కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరంలో జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం, యువ నాయకుడు తోట రామ్జీలను వారి స్వగృహంలో జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామ సర్పంచ్ తిర్రిదేవి వీరబాబు, ఇర్రిపాక ఎంపీటీసీ మండల వైస్ ఎంపీపీ కె నాగలక్ష్మిల ఆధ్వర్యంలో సుమారు వంద వైసీపీ కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రస్తుత ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబును కాదని వైసీపీ అభ్యర్థిగా తోట నరసింహంను ప్రకటించడంతో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వైసీపీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇర్రిపాక నేతలు తోట నరసింహం గెలుపుకు కంకణబద్దులై పనిచేస్తామని, తామెప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటామని, త్వరలో ఇర్రిపాకలో భారీ స్థాయిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తామని అన్నారు. తోట నరసింహం మాట్లాడుతూ గతంలో తాను ఇర్రిపాక, మామిడాడ తదితర గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరొకసారి మీకు సేవ చేసే అవకాశం కల్పించారని, మీరందరూ మరోసారి ఆశీర్వదిస్తే తోట నరసింహం ఎప్పుడూ అందుబాటులో ఉంటాడని హామీ ఇచ్చారు. మీ గ్రామాల్లో ఉన్న సాగునీటి సమస్యను వెంటనే పరిష్కారం చేయడానికి కృషి చేస్తానన్నారు.
ఇదే కాదు, మీ ఇంకా వెనకాల చాలామంది ఉంటారు. ఈరోజు కొంతమంది వచ్చి ఉంటారు. ఇంకా మీకు సంబంధించిన బంధువులు కానీ, మహిళలు కానీ, స్త్రీలు అందరూ ఉంటారు. కాబట్టి వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఇర్రిపాక అంటే ఈరోజు తప్పనిసరిగా ప్రజలు ఓట్లైనా సిద్ధంగా ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ప్రతి ఊరికి వెళ్తున్నాయి. ఇర్రిపాకనే కాదు, అన్ని ఊళ్ళకి వెళ్తున్నాయి. ఆ రకంగా లబ్ధి అన్నది ప్రతి ఊళ్ళో పొందుతున్నారు, అన్ని ఊళ్ళతో పాటుగా. మీ గ్రామంలో కూడా చాలామంది అన్ని రకాలుగా లబ్ధి, మరి సర్పంచ్ గారు ఉన్నారు, వైఎస్ఆర్టీపీ గారు ఉన్నారు, మొన్నటి వరకు ఎమ్మెల్యే గారు కూడా మీ ఊరికి సంబంధించిన ఆయనే. మరి ఆ రకంగా మీ గ్రామానికి అనేక కార్యక్రమాలు కూడా జరుగుంటాయి. మరి ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు, నేను పదే పదే చెప్పాల్సిన పనిలేదు. మరి ఎన్నికలు ఒక నెల రోజుల పైన ఉన్నాయి. అంటే కొద్దిగా వెనక్కి వెళ్ళి మనకి మన ఏడో విడత ఎన్నో వచ్చినాయి, ఆరో విడత వచ్చింది, దానివల్ల వెనక్కి వెళ్ళిపోయినాయి. లేకపోతే వచ్చే నెల అయిపోవాలి, కొద్దిగా టైం ఉంది. అయినా సరే మీరు ఇక్కడికి వచ్చి మరి ప్రతి ఒక్కరికి కూడా మరి వైఎస్ఆర్ పార్టీకి ఓటేసేలాగా మరి జగన్ గారు కూడా నాకు టికెట్ ఇచ్చారు. మీరు అందరూ చూశారు నిన్న టీవీలో అనౌన్స్ చేశారు జగ్గంపేటకి నా పేరు. అలాగే మన ఎంపీగా కూడా సునీల్ చలమలశెట్టి సునీల్ గారికి ఇచ్చారు. ఆయనకి మాకు మీరు అందరూ కూడా సహకరించాలి తప్పనిసరిగా. మీరు ఏ రకమైనటువంటి అధైర్యం కానీ ఏం పడవలసిన పని లేదు, మేము ఉంటాం మీ వెనకాల. ఇక్కడ వచ్చిన నాయకులు కాదు, కార్యకర్తలే కాదు, ఈరోజు నేను తోట నరసింహ మీ వెనకాల ఉంటాను ఎప్పుడైనా సరే. మా మా దంపతులు అందరూ కూడా మీకు ఏ రకమైన ఆపద వచ్చినా సరే మా దాని మీద దృష్టి పెడతాం. మరి ఆ రకంగా ఇంత అభిమానంగా వచ్చినటువంటి మీకు మీ గ్రామానికి సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి, ఎస్సీ కాలనీలో ఉంటాయి, మిగతా ఊర్లో కూడా ఉంటాయి, అన్నీ కూడా చెప్పారు. మరి మామిడాడ పంపింగ్ స్కీమ్ ఉంది, దానికి సంబంధించింది గతంలో నేను సవరం పంపింగ్ స్కీమ్ని పడగొట్టేసి పిలుచుకొని పెడితే నేను చేశాను.
మా అప్పట్లో ఉండేది, కానీ అక్కడ మొత్తం ఏమీ లేకుండా చేసి అది చేయడానికి కూడా పని లేకుండా చేశారు. మరి మీ ఊరికి సంబంధించి కానీ మరి మామిడాడి మామిడాడ, ఇర్రిపాక, ఇంకా ఒకటి రెండు గ్రామాలకి నీరు వచ్చే అవకాశం చెరువులకి వాటికి, మడిపాక, గొల్లగూడెం ఈ గ్రామాలందరికీ కూడా మామిడాడి పంపింగ్ స్కీమ్ ద్వారా ఏలేరు వాటర్ అవ్వచ్చు, లేదా గోదావరి వాటర్ అవ్వచ్చు, పుష్కరం నుంచి కానీ పోలవరం నుంచి కానీ నీరు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు తప్పనిసరిగా స్కీమ్ని నేను పునరుద్ధరిస్తాను. అక్కడ చక్కటి బిల్డింగ్ కట్టి పంపులు వేసి అన్నీ చేసి చేద్దాం. ఆ ప్లేస్ ఎక్కడైతే ఉందో అది ఆ రకంగా మామిడాడ పంపింగ్ స్కీమ్ ద్వారా రైతాంగానికి ఉపయోగపడే రీతిలో ఈ ఐదారు గ్రామాలకి కూడా తప్పనిసరిగా నేను చేయడం కూడా జరుగుతుంది. అలాగే మిగతా ఏ కార్యక్రమాలు ఉన్నా సరే ఊరికి సంబంధించినటువంటి ఇందా సోదరుడు మన చంటిబాబు చెప్తున్నాడు, ఎస్సీ కాలనీలో అప్పట్లో నేను కట్టినటువంటి కమ్యూనిటీ హాల్ అవ్వచ్చు, లేకపోతే రోడ్లు అవ్వచ్చు, లేకపోతే ఎస్సీ కాలనీలో ఒక శ్మశానం అవ్వచ్చు, కొన్ని బిల్డింగ్లు అన్నీ కూడా కట్టించే కార్యక్రమం చేసాం అప్పట్లో.
బాగుంది సార్. శ్మశాన బిల్డింగ్ అండి. కాలనీ కూడా అప్పుడు కూడా ఇచ్చామండి. కట్టి కట్టి.
మరి ఆ రకంగా అప్పుడు తోట మన పంతం బాగుండేవాడు, బాబు ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు మీ ఊళ్ళో కూడా చేయడం జరిగింది.
బావగారు
ఇల్లు కట్టించే కార్యక్రమాలు మరి చాలా ఇళ్ళు కూడా ఇచ్చాను నేను.
చేశారు సార్.